పిల్లలు పాపలు కొలువయ్యారు. సంతానం ముని సంతానం ముని ముని సంతానం. కన్నుల పండుగ కడుపు నిండగా కాచుకున్న దేనికోసం మరి? ముగిసాయిగా అనుకున్న వైని ఇక వెళ్ళాలి జన్మభూమికి. వెళ్ళలేడు ఈ అతుకుల చితుకుల చిరిగిన చీకురు పట్టిన తోలు తిత్తిని వదిలి. ప్రాణం విలవిల జీవి సలసల కలవరం సలపరం ఈ మనిషి జీవికి. మృత్యురాకను మన్ను కరిపించి ఎదురొడ్డి గెలవాలి. బ్రతుకు పాశం బ్రతుకు పాశం. కనుగుడ్డు వెలిసి కాలం తీరిన కాలు సేతులు ఒక్కలైన ఒళ్ళు అయినా పొంచి కాటేసే మృత్యు శకటం, పొంచి కాటేసే మృత్యు శకటం దడి.